హాయ్ అండి, ఈరోజు మంచి రవ్వ దోశ వేసుకుందామండి. రవ్వ దోశ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? క్రిస్పీగా ఉంటే చాలా చాలా ఇష్టం కదండి. మాటి మాటికి బయటికి వెళ్ళి తినాలంటే కష్టం కదా. ఇంట్లో అదే మనం అలాగే వేసుకుంటే రవ్వ దోశ అనేది చాలా బాగా వస్తుందండి. ఒకసారి నా పద్ధతిలో రవ్వ దోశ ఎలా వేసుకోవాలో చెప్తాను నేను.
మనం రవ్వ దోశకి మెయిన్ మూడు రకాల పిండిలు కలుపుకుంటాం కదండి. అందులో మొదటిది మైదా. ఇలాగ గ్లాస్ అనేది ఒక గ్లాస్ అనేది పెట్టుకుని మీరు కరెక్ట్గా కొలత ఇలా పెట్టుకుని కొలుసుకుంటే మూడు సమానంగా తీసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ముందు నేను మైదా తీసుకున్నాను, తర్వాత ఉప్మా రవ్వ చూసారు కదా, ఇలాగే ఉప్మా రవ్వ కూడా ఈ ఇలా ఈ విధంగానే తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు వరిపిండి చూసారు కదండి, మూడు ఈ గ్లాస్తోనే నేను మూడు సమానంగా తీసుకున్నాను. వరిపిండి, మైదా, ఉప్మా రవ్వ.
ఈ గ్లాస్తో వరిపిండి, మైదా పిండి, అలాగే ఉప్మా రవ్వ ఈ మూడు కూడా సమానంగా తీసుకున్నానండి. మళ్ళీ నిండుగా పోస్తే మళ్ళీ కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవుతుందేమో అని నేను కొల అందుకే ఇలాగ తీసి మరీ చూపించాను. మీరు ఏ గ్లాస్తో అయినా తీసుకోండి, ఎంత క్వాంటిటీ అయినా తీసుకోండి. అలాగే ఒకటి గిన్నె కానీ లేదా ఇలా గ్లాస్ కానీ పెట్టుకుని వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రవ్వ దోశ అనేది వస్తుంది.
ఈ మూడు పిండిలను ఒకసారి కలుపుకుందామండి. ఈ మిశ్రమాన్ని ఇలా కలుపుకుందాం. ఈ మూడు ఇలా సమానంగా కలిసిపోయాయి కదా. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాం. నేను చిన్న గ్లాస్తోనే కదండి తీసుకున్నాను పిండిలు, అందుకని నేను ఒక అర స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీ బట్టి జీలకర్ర అందులో కలుపుకోండి.
అలాగే దీనికి సరిపడా సాల్ట్ మొత్తం ఇవన్నీ కలుపుకుందాం.
ఇవన్నీ కలిపేసాం కదండి. ఇప్పుడు వాటర్ని కలుపుకుందాం. అయితే రవ్వ దోశలోకి వాటర్ అనేది కొలతగా అనేది కరెక్ట్గా చెప్పడం కష్టం అండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇది కలుపుకున్నప్పుడు ఈ మూడు పిండ్లు కూడా వాటర్ని అబ్జర్వ్ చేస్తాయి ఎక్కువగా. అందుకని మనం వాటర్ని అయితే కలుపుతాం. అలా దోశలు వేసే కొద్దీ కూడా అది చిక్కబడుతూ ఉంటుంది. అప్పుడు మనకు అవసరమైనంత వరకు పలచగా మనం దోశ వేసేయడానికి ఎంత వీలుగా పలచగా కావాలో ఆ పలచలో మనం ఉంచుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడప్పుడు వాటర్ కూడా మిక్స్ చేస్తూ ఉండాలి. అందుకని మనం ఇది కలుపుకునే విధానం ఏంటంటే కొంచెం పలచగా కలుపుకోవాలి రవ్వ దోశ.
ఇలా చేతితో కలుపుకుంటే ఉండలు అనేవి ఉండవండి. మైదా పిండి అది కొంచెం ఉండకడుతుంది కదా, అలా చేతితో కలిపేసుకుంటే ఉండలు అనేవి ఉండవు.
ఈ మూడు రకాల పిండిలు కలిపి నేనైతే ఒక లీటర్ వాటర్ పట్టిందండి దీనికి. ఈ మూడు పిండిలు కూడా మనకి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. ప్రస్తుతానికి దీన్ని పక్కన పెట్టేస్తాను ఇలాగా. ఇవి నానుతూ ఉంటాయి అన్నమాట. తర్వాత మళ్ళీ వాటర్ అనేది మళ్ళీ యాడ్ చేసుకుందాం. పది నిమిషాలు పావు గంట మనం నానబెట్టుకుంటే బాగుంటుందండి, దోశ అనేది చక్కగా వస్తుంది.
పిండి అయితే నానుతుంది కదండి, ఈలోపు కొంచెం కరివేపాకు, ఒక మూడు మిర్చి, కొంచెం అల్లం ముక్కలు, ఈ మూడింటిని కచ్చాబిచ్చా మనం ఒకసారి మిక్స్ చేసుకుందాం.
ఈ చాపర్లో వేసుకుని మనం కచ్చాబచ్చాగా మనం చేసుకుంటే సరిపోతుందండి. మిక్సీలో అయితే ఒక్కసారి అలా తిప్పి ఆపేయాలన్నమాట. మరీ ముద్దగా అయితే బాగోదు, కొంచెం ముక్క ముక్కగా ఉంటే బాగుంటుంది.
Ten minutes later.
ఇప్పుడు చూడండి పది నిమిషాలు అయింది. వాటర్ అనేది పైకి వచ్చి పిండి అనేది చూసారా ఎలా ముద్దగా ఉందో. ఇదంతా కలిపితే కొంచెం చిక్కబడింది కదండి. ఇందులో మళ్ళీ వాటర్ కలుపుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం అండి. చూసారా ఇప్పుడు ఇలా ఈ పలుచగా ఉంది. ఇప్పుడు నేను లీటర్ పావు వాటర్ కలిపాను ఇందులో. చూసారు కదండి, ఈ విధంగా కచ్చాపచ్చగా నలిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు మిక్స్ చేసాం కదా, దాన్ని ఇందులో కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇలా సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము కూడా ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు రవ్వ దోశ వేసుకుంటాకి మిశ్రమం అయితే రెడీ అయిపోయిందండి. కలర్ఫుల్గా అయితే భలే ఉంది. ఇక దోశ వేసుకోవడమే ఆలస్యం. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని పెన్నం పెట్టుకుందామండి.
రవ్వ దోశకి అయితే పెన్నం అనేది చాలా వేడిగా ఉండాలండి, బాగా హీట్ ఎక్కాలి. అలాగే మనకి దోశ అనేది బాగా రావాలంటే ఇలా ఉల్లిపాయతో కానీ బంగాళదుంపతో కానీ మనం ఇలాగ పాముకుంటే చక్కగా దోశ అనేది అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు రవ్వ దోశ వేసుకుందాం. చూసారు కదండి, మనం కరెక్ట్గా కలుపుకుంటే రవ్వ దోశ అనేది దానికదే ఇలాగా చూసారా వదిలేస్తుంది. ఈ టైంలో ఆయిల్ వేసుకుందామండి, ముందుగా వేయకూడదు.
చూసారు కదా, ఇలాగా కాలుతుంది, కలర్ మారింది కదండి, ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. ఈ సిమ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే దోశ అనేది మీకు క్రిస్పీనెస్ ఎక్కువగా ఉంటుంది, చక్కగా కరకరలాడుతూ వస్తుంది అనమాట. హైలో పెట్టి వేపేసామనుకోండి పైన అనేది కాలకుండా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టి మనం కాలిస్తే మొత్తం పైన కూడా చక్కగా కాలి క్రిస్పీగా వస్తుంది అనమాట.
చూసారా, దోశ అనేది క్రిస్పీగా వస్తుందండి రవ్వ దోశ.
మనం బయటికి వెళ్ళినప్పుడు ఉల్లి రవ్వ కావాలా లేకపోతే ప్లెయిన్ రవ్వ కావాలా అంటారు కదండి. ఇప్పుడు మనం ప్లెయిన్ రవ్వ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లి రవ్వ వేసుకుందాం. ఉల్లి రవ్వ వేసుకుంటాకి కొంచెం ఉల్లిపాయలు ముందు పెన్నం మీదే వేసుకుందాం. ఇలా పెన్నం మీదే పలచగా ఇలాగ ఉల్లిపాయలు వేసుకుందాం అండి. ఈ ఉల్లిపాయల మీద మనం ఈ మిశ్రమాన్ని వేసుకుందాం. మా ఇంట్లో పిల్లలైతే ప్లెయిన్ రవ్వ తింటారండి, మేమైతే ఉల్లి రవ్వ వేసుకుంటాం అనమాట. ఉల్లి రవ్వ వేరేగా వేసుకుంటాం. ఇలాగా ఇలా వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ఉల్లిపాయలు కావాలి అనుకున్నప్పుడు మనము కాసేపు వేగిన తర్వాత పైన పెసరట్టుకు వేసుకుంటాం కదా, అలా ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మీకు ఎక్కువగా క్రిస్పీగా కావాలనుకుంటే ఎక్కువ సిమ్లో పెట్టుకుని కాల్చుకుంటేనండి క్రిస్పీనెస్ అనేది పెరుగుతుందండి. సిమ్లో పెట్టి ఇలా కాలిస్తే చూసారా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. మనం దోశ అనేది తీసినా కూడా మీకు చాలాసేపు మెత్తబడదు. చూడండి రవ్వ దోశ, మీకు ఈ రవ్వ దోశ చూస్తే తెలుస్తుంది కదా, చూడండి క్రిస్పీనెస్ ఎలా ఉందో. ఇంత పలచగా మనం వేసుకుంటే రవ్వ దోశ అనేది క్రిస్పీ క్రిస్పీగా బాగుంది కదా. స్పైసీగా కావాలనుకుంటే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేద్దామండి. రవ్వ దోశకి ఎలా అయినా వేసేయచ్చండి, ఎలా వేసినా చక్కగా ఇలాగే రావాలని ఏమి ఉండదు. రవ్వ దోశని కూడా బాగా ఉల్లిపాయలు వేసుకుని తినేవాళ్ళు ఉంటారండి, ఇష్టపడతారు బాగా, ఇలాగ అడుగుతారు కూడాని. ఇలాగ పెసరట్టుకి ఎలా వేస్తామో దీనికి కూడా అలా వేసుకుని రవ్వ దోశ వేసుకుంటే చాలా బాగుంటుంది. రవ్వ దోశకి ఒకటేనండి, మనం కరెక్ట్గా కలుపుకుంటే ఇదిగో చూసారా దోశ అనేది దానికదే వచ్చేస్తుందండి. చూసారు కదండి రవ్వ దోశ, చూసారు కదా క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశ. చూసారు కదండి ఎంతో క్రిస్పీగా ఉండే రవ్వ దోశ. ఒక్కసారి మాత్రం ఇలా అయితే ట్రై చేయండి, గ్యారంటీగా మనం బయట అయితే ఎలా తింటున్నామో అలాగే ఉంటుందండి రవ్వ దోశ అనేది. చూసారు కదా వేసి ఎంతసేపు అయినా కానీ మనకి చూసారా క్రిస్పీనెస్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా కొబ్బరి చట్నీ, ఇదేమో అల్లం కొత్తిమీర చట్నీ అండి, చాలా బాగుంటుంది.
సూపర్గా అయితే ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మాకు ఎలా వచ్చిందో చెప్పండి. చూసారు కదండి క్రిస్పీ క్రిస్పీ రవ్వ దోశ. ఈ విధంగా ఈ చట్నీలతో ఈ రవ్వ దోశ అనేది అద్దరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను చెప్పాను కదా, అదే లెక్కల్లో కనుక రవ్వ దోశ వేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.